Hello hi welcome back to channel. So ఈరోజు వీడియోలో అయితే ఇన్స్టెంట్ మోమోస్ చూపించబోతున్నాను. సో ఈవినింగ్ స్నాక్స్కి ఏం తినాలా అని చెప్పేసి సో మోమోస్ ట్రై చేద్దామని చెప్పేసి ఆర్డర్ చేశాము. సో ఎప్పుడూ ఇలా మోమోస్ అయితే ట్రై చేయలేదు ఆన్లైన్లో. సో WOW MOMO'S వాళ్ళు ఇలా ఇన్స్టెంట్ మోమోస్ అయితే పెట్టారు. సో ఒకసారి ఎలా ఉంటుందో అని ట్రై చేసాము. సో ప్యాక్ అయితే ఎలా ఉంది, ఈ అరౌండ్ వన్ థర్టీ అలా ప్రైస్ ఉండింది. దీంట్లో అయితే మనకి వచ్చేసి టెన్ పీస్ వస్తాయి, ఒక సాస్ ప్యాకెట్ కూడా ఇస్తారు. సో ఇదంతా ఫ్రోజన్ మోమోస్ అన్నమాట. మనకి ఈ మధ్య మోమోస్ షాప్లో కూడా ఇలాగే ఇస్తున్నారు, రెడీమేడ్ లైక్ ఇన్స్టెంట్ అన్నమాట. మంచిగా ఫ్రోజన్ ఉంటాయి, జస్ట్ తెచ్చి ఫ్రై చేసుకోవడమే. సో వాళ్ళు కూడా అలాగే ఇచ్చారు, రీసెంట్గా ట్రై చేసాం మేము. సో చూడ్డానికి అయితే మోమోస్ ఇలా నీట్గా వైట్ కలర్లో ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, మొత్తం టెన్ పీసెస్. సో ఈ మోమోస్ని మంచిగా హాట్ హాట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో మోమోస్ మీకు స్టీమ్డ్ కావాలనుకుంటే నేను స్టీమ్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రైడ్ మోమోసే ప్రిఫర్ చేస్తాను, అవే నాకు టేస్టీగా అనిపిస్తాయి. సో మీరు కూడా ఇలా ఫ్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిపోయాక ఇలా మోమోస్ని దాంట్లో వేసేసుకోండి. Around five to ten minutes పడుతుంది మోమోస్ ఫ్రై అవ్వడానికి. ఎందుకు ఎందుకంటే ఆల్రెడీ అవి ఫ్రోజన్ ఉన్నాయి కాబట్టి ఫ్రై అవ్వడానికి అయితే టైం పడుతుంది. మంచి క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేయాలి లో ఫ్లేమ్ మీద. సో ఒక five to ten minutes fry అయిపోయిన తర్వాత ఇలా మోమోస్ని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మోమోస్ అయితే రెడీ అయిపోయి మంచిగా పైన ఫ్రై అయిపోయి చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తున్నాయి. సో ఇక్కడ సాస్ ఇచ్చారని చెప్పాను కదా, మోమో సాస్. సో ఆ సాస్ని ఇలా వేసేసుకొని సాస్లో డిప్ చేసుకొని తినాలి. టేస్ట్ అయితే అసలు సూపర్గా ఉంది. ఇదంతా వచ్చేసి నాన్ వెజ్ Chicken MOMO'S అనమాట. సో మంచిగా సన్న ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే లోపల ఉండే నాన్ వెజ్ చికెన్ ఉంటుంది కదా, అది కూడా మంచిగా కుక్ అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సాస్ లేకపోతే అసలుకి టేస్ట్ అయితే ఉండదు. సాస్లో డిప్ చేసుకొని తింటేనే ఆ టేస్ట్ అసలు వేరు. ఈ సాస్ లేకపోతే మనం చిల్లీ సాస్ కూడా వాడచ్చు, అది కూడా డిప్ చేసుకొని తింటే చాలా బాగుంది టేస్ట్ అయితే. లోపల చికెన్ కూడా మంచిగా కుక్ అయింది అసలుకి. చూడండి, అలా ఒక్క బైట్ ఇలా నోట్లో పెట్టేసుకునేసరికి అసలు సూపర్గా అనిపించింది. మోమో లవర్స్కి అయితే అసలు పండగ చేసుకోవచ్చు. ఎందుకంటే బయట మనం తిన్నా కానీ ఇదే టేస్ట్ అనమాట. వాళ్ళు కూడా ఏం సెపరేట్గా ఇలా ఫ్రెష్గా ఏం చేయరు. సో ఇలాగే ఉంటుంది, వాళ్ళు కూడా రెడీమేడ్గా ఇన్స్టెంట్ చేసిస్తారు మనకి. సో అదేదో మనమే ఆర్డర్ చేసేసుకొని మంచిగా ఫ్రెష్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా అయిపోతుంది మోమోస్. సో చూడండి, లోపల అలా చికెన్ తగులుతూ ఉంటే స్టఫింగ్ అయితే చాలా మంచిగా ఉంది. ఎక్కువ క్వాంటిటీ పెట్టినట్టు అనిపించింది నాకైతే. సో మా పిల్లలు కూడా ట్రై చేశారు, సో వాళ్ళు కూడా తిన్నారు, వాళ్ళకి కూడా బాగా అనిపించిందంట.
మోస్ట్లీ రెగ్యులర్గా ఫాస్ట్ ఫుడ్ తింటారు కదా, వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. సో పిల్లలు తిన్నారు కానీ మరీ అంత ఇష్టపడలేదు, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా ట్రై చేసుకోండి, ఆర్డర్ చేసుకుని ఇంట్లోనే హ్యాపీగా మోమోస్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్ వచ్చినా కానీ ఈజీగా ఇలా స్నాక్స్ చేసి పెట్టచ్చు అనమాట. షాప్లో వాడు ఎలా ఆయిల్ వేస్తాడో అలా ఫ్రై చేసిన దాంట్లో మళ్ళీ మళ్ళీ వేస్ట్ చేస్తాడు. సో మనమే సింపుల్గా ఇంట్లో ఇలా చేసేసుకోవచ్చు, చిటికెలో అయిపోతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో గెస్ట్కి మనం ఈజీగా సర్వ్ చేయొచ్చు. అండ్ పిల్లలు అలా స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చాక అప్పుడప్పుడు అలా స్నాక్స్ తినాలి అది ఇది అని అంటారు కదా, స్పెషల్ స్నాక్స్ ఇలా, అప్పుడు వాళ్ళకి ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు, అసలుకి ఏం కంప్లైంట్స్ లేకుండా. సో WOW MOMO'S మనం ఇంట్లోనే హ్యాపీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా చేసామో. సో ఇది దేంట్లోనన్నా మీకు స్విగ్గీలో లేకపోతే ఇన్స్టామార్ట్ దేంట్లోనన్నా ఆర్డర్ చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీరు ఏ వీడియోస్ అయితే కోరుకుంటున్నారో అవి కమెంట్ సెక్షన్లో పెట్టండి, మేము తప్పకుండా దాని రివ్యూ అయినా వీడియోస్ అయినా తీస్తాము. సో ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.